నేటి ధరణికి స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు నగర పంచాయతీ 15వ వార్డులో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రారంభించిన క్రైస్తవ దేవాలయాలు హిందూ సంఘాల సభ్యులు మధ్య చెలరేగిన వివాదం తెలిసిందే. దీనిలో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టర్ ఆర్డీఓ మల్లిబాబు ఆదేశాల మేరకు క్రైస్తవ సంఘ సభ్యులను, హైందవ సంఘం అనుబంధ సంస్థలను గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్, గొల్లప్రోలు ఎస్ఐ రామకృష్ణ బుధవారం ఉదయం 10 గంటలకు ఇరు వర్గాల మధ్య శాంతి స్థాపనకు చేసిన చర్చలు విఫలమవడంతో గొల్లప్రోలు తహసీల్దార్ రామ్ కుమార్ ఇరు వర్గాలను కాకినాడ జిల్లా కలెక్టర్ సమక్షంలో సమస్య శాంతియుతంగా పరిష్కరించుకోవాలని క్రైస్తవ హిందూ సంఘాల సభ్యులకు వివరించారు. దీనిపై తహసీల్దారుగా ఆయన చేసేదేమీ లేదన్నారు. ఫైనల్ డెసిషన్పై అధికారులు దీనిని తహసీల్దార్ రామ్ కుమార్ వివరించడంతో హైందవ సంఘాల సభ్యులు, స్థానిక ప్రజలు NETI DHARANI NEWS వార్తా ఛానల్ను 15వ వార్డు క్రైస్తవ దేవాలయాల అక్కడ సమస్యలను ఇలా వివరించారు. ఈ క్రైస్తవ దేవాలయాల కారణంగా హిందూ సంఘాల సభ్యులు, అక్కడ ప్రజలు రాత్రి పగలు క్రైస్తవ దేవాలయాల ద్వారా పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇక దీనిపై కాకినాడ జిల్లా కలెక్టర్ ఆర్డీఓ మల్లిబాబు నుండి ఎలాంటి ఆదేశాలు వెలువడతాయో వేచి చూడాలి. మరి ప్రస్తుతానికి హైందవ క్రైస్తవ సంఘాల సభ్యులు పట్టు వీడని విక్రమార్కులా ముందుకు సాగుతున్నారు.
మాట్లాడు.